నమస్కారం అండి ఖమ్మం ప్రజలు. మరి మంచి శుభవార్త ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు. ఇది Swift digi diesel car Z D I alloy wheels. చూడండి, ఇది అమ్మటానికి ఉందండి. రెండు వేల పదిహేను మోడలు. టైర్లు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయండి. ఇన్సూరెన్స్ లేదు బండికి, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. ఓనర్ వచ్చేసి చాలా లక్ష ఇరవై వేలు కిలోమీటర్ బండి రీడింగ్ తిరిగిందండి. రన్నింగ్ పుష్ బటన్ స్టార్ట్ అండి. ఇక్కడ చూడండి sir, start push button start. Z D I plus ఒక లక్ష ఇరవై ఆరు వేల లక్ష ఇరవై ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది వందల డెబ్బై ఒకటి లక్ష ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఒకటి కిలోమీటర్ రన్నింగ్ తిరిగింది బండి. బండి సీట్లు కూడా బాగున్నాయి. లోపల సీట్లు చేపించుకునే పనే లేదు. ఇదిగోండి ఎల్ఐ వీల్స్ బండి, జెడ్డిఐ ప్లస్ అంటారండి దీన్ని. ఇది వెనక కూడా చూసుకోండి, వెనక సీట్లు కూడా చూసుకోండి. సూపర్ కండిషన్. రెండు వేల పదిహేను Swift diesel car, Swift Z X Z D I. ఇదిగోండి Z D I. Sami car Bazaar YouTube channel Khammam తెలంగాణలో అమ్మటానికి ఉందండి. ఇది డీజిల్ కారు స్విఫ్ట్. ఇదేమో స్టెప్పిన్ టైర్ వేసామండి, సీల్ టైర్ ఉంది, ఇది చూసుకోండి. ఇదిగోండి డీజిల్ కార్, ఇది అమ్మటానికి. ఈ సీట్లు చూసుకోండి, సీట్లు చేపించుకునే పనే లేదు. కాకపోతే ఇన్సూరెన్స్ ఒకటి చేయించుకోవాలండి. ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. ఇదిగోండి ఫ్రంట్ పొజిషన్ డాష్ బోర్డ్ చూడండి. బండి కూడా సూపర్ క్వాలిటీ ఉంది. లోపల సీట్లు కూడా ఇదిగోండి. Swift Z D I top end అంటే టాప్ అండ్ అంటే ఎలే వీల్స్. ఇది కొంచెం బంపర్కి కొన్ని కొన్ని స్క్రూలు ఫిట్టింగ్లు హెడ్ లైట్లు మార్చుకోవాలి, చిన్న చిన్నవి ఉన్నాయి. దీన్ని ధర వచ్చేసి అక్షరాల మూడు లక్షల ఎనభై వేలు ఓనర్ చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, బేరం ఆడుకోవచ్చు. Sami car Bazaar YouTube channel Khammam తెలంగాణలో అమ్మటానికి ఉందండి. ఇది డైరెక్ట్ ఓనర్ గారి దగ్గర ఇంటి దగ్గరే ఉందండి. ఇది అమ్మటానికి రెండు వేల పదిహేను మోడల్, ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవలేను. లక్ష ఇరవై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది బండి reading. Original Z D I Swift diesel car అండి. ఇది అమ్మటానికి ఉందండి. మా సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్లో ఇది అమ్మటానికి పెట్టారు ఓనరు. డైరెక్ట్ ఓనరు తోటే మాట్లాడుకోవటం, సంప్రదింపులు చేసుకోవచ్చు. సమీ కార్ బజార్ మా యూట్యూబ్ ఛానల్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే తెలంగాణ, జై హింద్, జై భారత్, జై ఖమ్మం.
నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త అండి. ఇది Swift car diesel Z D I plus top end model alloy wheels లక్ష ఇరవై ఆరు వేలు కిలోమీటర్ తిరిగింది బండి. రీడింగ్ ఒరిజినల్ జెన్యూన్ ఉంది బండి, సూపర్ కండిషన్ ఉందండి. ఇది ఎలై వీల్స్ ఉన్నాయండి, మొత్తం ఎలై వీల్స్ ఉన్నాయి. బండి మాత్రం సూపర్ కండిషన్లో ఉందండి. ఇది ఖమ్మంలో అమ్మటానికి ఉందండి. డైరెక్ట్ ఓనర్ ఇంటి దగ్గర ఉందండి. ఇది లైవ్లో లైవ్లో డైరెక్ట్ ఓనర్ దగ్గర ఇంటి దగ్గర ఉంది. ఇది అమ్మటానికి ఉందండి. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ మాది. మా ఛానల్ ద్వారా ఈ కార్ అమ్మటానికి ప్రయత్నాలు చేస్తున్నాం. ఓనర్ గారు కూడా మంచి మనసుతోటి ముందుకొచ్చారు. వారు అమ్మటానికి సిద్ధపడ్డారు. ఇది అక్షరాల మూడు లక్షల ఎనభై వేలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంది, బేరం ఆడుకోవచ్చు, ఆస్కింగ్ ప్రైస్ ఉంటుంది. ఇది సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు అమ్మటానికి ఉంది. Swift diesel car అండి. ఇది స్విఫ్ట్లో ఇది జెడ్డిఐ టాప్ అండ్ మోడల్ అండి. ఇది అమ్మటానికి ఉంది. మా సమీ కార్ బజార్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే తెలంగాణ, జై హింద్, జై భారత్, జై ఖమ్మం.